శామ్ అనే ఈ వ్యక్తి ఫోన్ బూత్ లోపలికి వెళ్తాడు. పాపం ఇతను ఇది గమనించలేదు. డోర్ అనేది స్లోగా క్లోజ్ అవుతూ ఉండడం. శామ్ ఫోన్ చేయడానికి కాయిన్ వేస్తాడు. కానీ ఇక్కడ చూస్తే ఫోన్ వర్క్ అవ్వడం లేదు. సరేలే ఇంకా ఏం చేద్దామని బయటకు వెళ్లే సమయంలో ఆ ఐరన్ డోర్ అనేది ఓపెన్ కావడం లేదు. దీంతో ఇతను ఇలా అనుకుంటాడు, నా పైన ఎవరో ప్రాంక్ చేస్తున్నట్లు ఉన్నారని. ఇతను కొంచెం సేపు వెయిట్ చేస్తాడు. ఎండ చూస్తే ఫుల్ గా ఉంటుంది. ఇతనికి లోపలేం అర్థం కావడం లేదు. ఇతను ఎంత ప్రయత్నించినా కూడా ఆ డోర్ అనేది ఓపెన్ కావడం లేదు. పనికి వెళ్తున్న ఇద్దరు వ్యక్తులు ఇతన్ని చూస్తారు. శామ్ తొందరగా గ్లాస్ పైన కొడతాడు సహాయం కోసం. వీళ్ళిద్దరూ ఇతని దగ్గరికి వస్తారు. కానీ శామ్ వాయిస్ అనేది బయటకు వెళ్లడం లేదు. దీంతో ఇతను వీళ్లకు తన చేతులని చూపించి వివరిస్తాడు. వీళ్ళిద్దరూ బయట నుంచి తమ శక్తినంతా ఉపయోగిస్తూ ఉంటారు. శామ్ కూడా ఆ తలుపుని దొబ్బుతూ ఉంటాడు. వీళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా ఆ తలుపు ఒక్క ఇంచు కూడా బయటకు రాలేదు. ఇంకా మా వల్ల కాదురా అని అక్కడి నుంచి వెళ్లిపోతారు. కొంచెం సేపటి తర్వాత అక్కడికి చాలా మంది వచ్చేస్తారు. ఒక బాడీ గార్డ్ వచ్చి ఆ తలుపుని తెరవడానికి ప్రయత్నిస్తాడు. హ్యాండిల్ విరిగిపోతుంది. కానీ ఆ డోర్ అనేది ఓపెన్ కాదు. తర్వాత ఇతను ఆ అద్దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇది కూడా ఫెయిల్ అయిపోతుంది. ఒక ప్రొఫెషనల్ మెకానిక్ వస్తాడు. ఇతను జాగ్రత్తగా చూస్తాడు. ఇక్కడ ఒక్కటంటే ఒక్క స్క్రూ కూడా కనిపించడం లేదు. మెకానిక్ స్క్రూ డ్రైవర్ సహాయంతో ఆ తలుపుని తెరవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇది కూడా ఫెయిల్ అయిపోతుంది. సమయం గడిచే కొద్దీ ఇతని చుట్టుపక్కలంతా జనాలు గుంపు కూడుతారు. ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా ఇతన్ని ఒక్కడంటే ఒక్కడు కూడా బయటకు తీసుకుని రాలేకపోయాడు. దీంతో ఇతను నా వల్ల కాదురా అని కింద కూర్చుంటాడు. కొంచెం సేపటి తర్వాత ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఇక్కడికి వస్తారు. వీళ్ళు పైనుంచి అద్దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నిస్తారు. శామ్ ఇది చూసి చాలా భయపడిపోతాడు. ఒకవేళ ఆ అద్దం నా పైన పడుతుందేమో అని. కొంచెం సేపటి తర్వాత ఇక్కడికి గ్రీన్ కలర్ డ్రెస్ లో కొంతమంది వ్యక్తులు వస్తారు. ఇంకా వీళ్ళు ఇలా చెప్తారు, మేము ఈ ఫోన్ బూత్ కంపెనీ యొక్క వర్కర్స్, దీనిని మేము రిపేర్ చేయడానికి కంపెనీకి తీసుకుని వెళ్తున్నాం అని చెప్తారు. శామ్ ఇది చూసి చాలా భయపడిపోతాడు. ఇంకా వీళ్ళని ఆపడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ ఇతని వాయిస్ బయటకు వినిపించడం లేదు. అక్కడున్న జనాలందరూ ఇతనికి ధైర్యం చెప్తూ ఉంటారు, నువ్వేం భయపడవద్దు అని. శామ్ ని ట్రక్ లో లోడ్ చేసి సిటీ బయటకు తీసుకుని వెళ్తూ ఉన్న సమయంలో ట్రాఫిక్ లైట్ దగ్గర ఇతను ఇది చూస్తాడు. సేమ్ టు సేమ్ ఇతనిలాగే ఇంకొక వ్యక్తి కూడా ఇటువంటి ఫోన్ బూత్ లోనే ఇరుక్కొని ఉండడం. శామ్ కి ఇప్పుడు అర్థమవుతుంది ఇదంతా ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ అని. శామ్ చాలా భయపడిపోతాడు. ఇంకా అద్దం పైన కొడుతూ సహాయం కోసం అరుస్తూ ఉంటాడు. రోడ్ల పైన ఉన్న జనాలకి ఇలా అనిపిస్తుంది, ఇతను మమ్మల్ని చూసి చెయ్యి ఊపుతున్నాడని. శామ్ చాలా సేపటి నుంచి అరవడం వల్ల ఇతని శరీరంలో ఇప్పుడు శక్తి లేదు. దీంతో ఇతను నా వల్ల కాదురా అని కింద కూర్చుంటాడు. ట్రక్ ఒక మారుమూల ప్రదేశానికి వెళ్తూ ఉంటుంది. శామ్ కి తన ఫ్యామిలీ గుర్తొస్తుంది. ఇతను తన పర్సు తీసి భార్య పిల్లల్ని చూస్తాడు. ఫైనల్ గా ట్రక్ ఒక కొండ లోపలికి వెళ్తుంది. ఇతను లోపల చూస్తాడు. ఇక్కడ సేమ్ టు సేమ్ ఇటువంటి ఫోన్ బూత్స్ ని రెడీ చేస్తూ ఉండడం. ఒక్కసారి ఈ ఫోన్ బూత్ లాక్ అవుతే మళ్ళీ ఇది ఎప్పటికీ తెరుచుకోదు. ఒక క్రేన్ ఈ ఫోన్ బూత్ ని లిఫ్ట్ చేసి ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. శామ్ ఇది చూస్తాడు. తన ముందర ఇతనిలాగే ఫోన్ బూత్ లో చాలా మంది ఇరుక్కొని ఉండడం. ఇతను ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతాడు. ప్రజెంట్ ఇప్పుడు నాకు కూడా ఇటువంటి పరిస్థితే వస్తుందని. మామ మీరే ఇటువంటి పొజిషన్ లో ఉంటే ఏం చేస్తారో కామెంట్ చేయండి.